ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే.
శ్రీ భాగవత రత్నాకరము తృతీయ స్కందము. యదారహితమాత్మానం భూతేంద్రియగుణాశయైః స్వరూపేణ మయోపేతం పశ్యన్ స్వరాజ్యమృచ్ఛతి. ఎప్పుడు జీవుడు తన్ను భూత ఇంద్రియ గుణ అంతఃకరణ రహితుడుగను స్వరూపతః నాకంటే వేరు కాని వాడుగను చూచును, అప్పుడు మోక్షపదము కూడా నందుచూ ఉన్నాడు. ఎప్పుడైతే ఈ శరీరములో ఉండ ఈ నేను నేను అనుకున్న యొక్క జీవుడు తన్ను భూత ఇంద్రియ గుణ అంతఃకరణ రహితుడునుగను, ఈ భూతకోట్లు అంటే భూతాలు అంటే ఈ పంచభూతాల కన్నా కూడా పంచభూతాలతోటి తయారైన ఇంద్రియాలు, ఈ గుణాలు ఏవైతే ఉన్నాయో ఆ గుణాల కన్నా ఈ అంతఃకరణ చతుష్టయమని మనస్సు బుద్ధి చిత్తము అహంకారమని ఈ అంతఃకరణ చతుష్టయము వీటన్నింటికీ విలక్షణంగా ఉండేవాడు, వీటన్నింటికీ నేను విలక్షణంగా ఉండాను అని వీటిని మిగిలి చూసే యొక్క స్వరూపమే నేను కానీ ఈ నేను కాదు అని ఎప్పుడైతే గుర్తెరగగలుగుతాడో, స్వరూపతః నాకంటే వేరు కాని వాడుగను చూచును, అప్పుడు పరమాత్మ కంటే వేరు కాదు అని చూచుచున్నాడో అప్పుడే మోక్షమనే పదముని పొందుతూ ఉన్నాడు. ఎప్పుడయ్యా ఇక్కడ పరమాత్మనే మనం పొందగలుగుతాము? ఎప్పుడయ్యా పరమాత్మ దర్శనం అనేది మనకు కనపడుతూ ఉంటుంది? పరమాత్మనే మనం దర్శించగలుగుతాము అంటే ఈ భూత పంచభూతాలతోటి తయారైన ఏ ఇంద్రియ సమూహం అయితే ఉన్నదో పంచభూతాలతోటి తయారైన ఇంద్రియ సమూహము అంటే ఈ అంతఃకరణ చతుష్టయము 4, పంచప్రాణాలు 4, జ్ఞానేంద్రియాలు పంచప్రాణాలు 5, జ్ఞానేంద్రియాలు 5, తన్మాత్రలు 5, కర్మేంద్రియాలు 5. ఇవన్నీ కూడా పంచభూతాలతోటి మిళితమై ఈ పంచభూతాలతోటి ఇవన్నీ తయారై ఉన్నాయి అన్నమాట. అయితే ఇప్పుడు ఏం చేస్తూ ఉన్నాడు ఈ జీవుడు? వీటిల్లో మిళితమైపోయి ఈ శరీరమే నేను, ఈ ఇంద్రియాదులే నేను, ఈ ఇంద్రియాదులతోటి కూడుకున్న ఈ ప్రపంచం ఏదైతే ఉన్నదో ఆ ప్రపంచమే నిజము, శాశ్వతము, ఇంతకన్నా వేరే ఇంకా ఏదీ లేదు అని ఇక్కడే తన జ్ఞానమంతా, తన యొక్క భావనంతా ఇక్కడే ఇమిడిపోయి ఉన్నది అన్నమాట. అయితే ఎవరైతే తను కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా విచారించి ఈ శరీరం అంటే ఏమిటి, ఈ శరీరంలో ఉండే ఇంద్రియాదులు ఏ విధంగా ఉండయి, వీటి క్రియలు ఏ విధంగా జరుగుతూ ఉన్నాయి, ఈ పంచభూతాలకి ఈ శరీరానికి శరీరంలో ఉండే ఇంద్రియాదులకి ఏంటిది సంబంధము అని ఈ విధంగా విచారణ చేసి ఆ విచారణ ద్వారా ఈ పంచభూతాలతోటి కూడుకున్న ఈ శరీరమే కానీ దీనికి అన్యంగా దీనికంటే ఒక ఉనికి కానీ దీనికంటే ఒక ప్రత్యేకత కానీ లేనే లేదు అని నిర్ధారణ చేసుకొని దీన్ని కదిలించి నడిపించి సర్వక్రియలను ఈ ఇంద్రియముల ద్వారా నడిపించి చేసే యొక్క ఏ దేహములో ఉండ చేతన రూపకమైన జీవశక్తి ఉన్నదో ఆ జీవుడే కానీ ఈ ఎప్పుడూ కూడా కదిలేయి కాదు, వీటికి స్వశక్తి అంటూ లేనే లేదు అని గ్రహించి ఆ జీవుడే నేను కానీ ఈ శరీరం కాదు అని ఎవరైతే తెలుసుకోగలుగుతారో విచారణ ద్వారా, అప్పుడు ఆ జీవుడు ఈ పంచభూతాలు కానీ, ఈ పంచభూతాలతోటి తయారైన శరీరాలు కానీ, ఈ ఇంద్రియ సముదాయము కానీ, ఇంకా మన గుణాలు ఏవైతే ఉండయో సత్వగుణము, రజోగుణము, తమోగుణము, ఈ మూడు గుణాల యొక్క మార్పిడితోటి వ్యవహరించే వ్యవహారము కానీ, ఇంకా మనకి ఈ అవస్థలు ఏవైతే ఉండయో అవి జాగ్రత్త, స్వప్న, సుసుప్తి అని ఈ మూడు అవస్థలు ఏవైతే ఉండయో ఈ మూడు అవస్థలు కూడా ఈ దేహానికి సంబంధించిన ఏను. ఈ ఎప్పుడూ కూడా నేను అవస్థలు కాదు, ఈ గుణాలు కాదు, ఈ ఇంద్రియాలు కాదు అని ఈ విధంగా ఒక్కొక్క దాన్ని ఒక్కొక్క వాటిని విచారించి వాటిని మిగిలి చూసే సాక్షి మాత్రంగా ఉండే ఏ జ్ఞాన స్వరూపాన్ని జీవుణ్ణే నేను అని ఎవరైతే తను దృఢతరమైన భక్తి శ్రద్ధలతోటి కూడుకొని తన సాధనల ద్వారా ఇది కాని దాన్ని కానట్టుగా విచారించి ఆ ఉన్న జ్ఞాన స్వరూపంగా మారిపోగలుగుతాడో అప్పుడే ఈ దేహానికి విలక్షణంగా ఉండగలుగుతాడు. అప్పుడు దేహంలో ఉన్నప్పటికీ కూడా ఈ దేహానికి విలక్షణంగా ఉండగలుగుతాడు. అట్లానే ఈ పంచభూతాలలో ఉన్నప్పటికీ కూడా ఈ పంచభూతాలకి కూడా విలక్షణంగా ఉండగలుగుతాడు అన్నమాట. అప్పుడు ఈ గుణాలు ఉన్నప్పటికీ కూడా గుణాలకి కూడా విలక్షణంగా ఉండగలుగుతాడు. ఈ అవస్థలో కూడా ఉన్నప్పటికీ ఈ అవస్థలకు కూడా విలక్షణంగానే ఉండగలిగి సాక్షి మాత్రుడుగా ఉండగలుగుతాడు. అప్పుడు ఈ దేహంతో చేసే సమస్త కర్మల మొత్తానికి కూడా చేసి చెయ్యకుండా అంటి అంటకుండా ఉండే యొక్క స్థితిలో తను ఉండగలుగుతాడు. అందుకనే మనకు తామరాకు నీటిలోనే ఉండి నీటికి అంటకుండా ఉంటుంది అని మనకి ఒక సామెత పోలిక ఉన్నది. అదేవిధంగా ఈ సమస్త కర్మలలో ఉండటం, ఏ కర్మలకే సంబంధం లేకుండా ఉండటం, అట్లానే దేహంలో ఉండి దేహానికి అంటకుండా దేహానికి విలక్షణంగా ఉండటం, ఈ దేహంలో సూక్ష్మంగా ఇంద్రియాదులతోటి మిళితమై సమస్త కార్యాలు జరుపుతూ ఉన్నప్పటికీ ఏ ఇంద్రియాలతోటి సంబంధం లేకుండా ఉండటం, అట్లానే ఈ గుణాలు సత్వగుణ రజోగుణ తమో గుణాలతోటి ఉన్నప్పటికీ ఆ గుణాల యొక్క క్రియలకు కానీ గుణాలకు కానీ సంబంధం లేకుండా విలక్షణంగా ఉండే యొక్క స్వరూపంగా ఉండటం, ఈ అవస్థలతోటి కూడా ఏ విధంగా ఉంటాడు అంటే ఏ జాగ్రత్త అవస్థ వచ్చినప్పుడు అక్కడ జాగ్రత్త అవస్థనే మిగిలి చూడటం, స్వప్నావస్థ వచ్చినప్పుడు స్వప్నావస్థలో కూడా మిగిలి చూడటం, ఇంకా ఈ సుసుప్తి గాఢ సుసుప్తి అంటూ వచ్చి ఉన్నప్పుడు అక్కడ ఏమీ లేకుండా ఉండ స్థితిని కూడా మిగిలి చూసే యొక్క ఏ సాక్షి రూపకమైతే ఉన్నదో ఆ సాక్షి రూపకంగా ఉండే యొక్క స్వరూపమే తాను అని ఎప్పుడైతే అక్కడ నిలబడగలుగుతాడో అప్పుడు స్వరూపతః స్వరూపతః నాకంటే వేరు కానివాడుగాను చూచును. అంటే స్వరూపమే ఏ సాక్షి స్వరూపమైతే ఉన్నదో ఆ సాక్షి స్వరూపము ఈ పంచభూతాల కన్నా కూడా వేరుగా ఉన్న యొక్క స్వరూపమేనని, పరమాత్మ ఈ సమస్త మూలానికి మూల కారణమని, ఈ నేను అనే యొక్క ఈ జీవుడు కూడా వేరు అంటూ ప్రత్యేకత అంటూ ఈ శరీరములో ఉన్నప్పటికీ కూడా ఈ శరీర పరిధి అనేది కాదు, ఆ సర్వవ్యాపకమైన సాక్షి రూపకంగా ఉండే పంచభూతాలకి కూడా ఆధారమైన స్వరూపమే స్వరూపమైతే ఉన్నదో ఆ స్వరూపమే నేను అని చూడగలిగిన యొక్క మహనీయుడు అప్పుడు ఈ మోక్షం అనే పదాన్ని పొందగలుగుతాడు అని మనకి ఇక్కడ తెలియజేయటం అనేది జరుగుతుంది. ఇక్కడ మోక్షం అంటే ఏమిటి? మోక్షం అంటే విడుదల. ఎవరికి విడుదలంటే ఎవరైతే ఈ దేహము అనే కారాగారములో, దేహమే నేను అనే కారాగారములో ఉండి అనేక అవస్థలు చెందుతూ ఈ దేహంతో ఈ పుట్టటం, పెరగటం, చావటం, ఈ సుఖము దుఃఖం అనేదాన్ని అనుభవించటం, ఇంకా ఈ ఆకలి దప్పులి అనేదాన్ని అనుభవించటం, ఇంకా ఈ శరీరం బాల్య యవ్వన వార్ధక్యాలు అనేది ఈ తరగతులుగా వీటితోటి పడే అవస్థలు ఏదైతే ఉందో ఈ అవస్థలను మొత్తం అనుభవించటం, ఈ దేహమే ఇదే కారాగారం, ఈ దేహమే కారాగారం అన్నమాట. ఈ దేహమనే కారాగారములో ఉండి ఇటువంటి అవస్థలు మొత్తం చెందుతూ ఉండటం అనేది ఏదైతే ఉన్నదో అదే ఇక్కడ గుర్తెరగటం మన ఈ జీవుడు. ఎవరైతే దాన్ని గుర్తెరిగి ఈ దేహం కాదు, ఈ దేహానికి విలక్షణంగా ఉన్న జ్ఞానమే నేను, జీవుణ్ణే నేను, ఈ జీవుణ్ణి కాదు సర్వవ్యాపకమైన పంచభూతాలకు కూడా ఆధారమైన స్వరూపం పరమాత్మ, ఆ పరమాత్మకే నాకు ఎలాంటి వ్యత్యాసము లేదు, ఈ నేననే యొక్క గుర్తే ఆ పరమాత్మ యొక్క అంశేనని, ఆ అంశను కను ఎప్పుడైతే సాధన ద్వారా పరమాత్మలో విలీనమైపోతాడో అప్పుడు ప్రత్యేకించి పరమాత్మ వేరు కాదు, నేను వేరు కాదు, నేనైనా ప్రత్యేకత అంటూ లేనే లేదని ఉనికి కోల్పోయిన తర్వాత అప్పుడు ఇటువంటి ఈ దేహం అనే కారాగారములో నుంచి తప్పించుకొని, ఈ జనన మరణాల్లో నుంచి తప్పించుకొని ఈ జీవుడు వాస్తవమైన శాశ్వతమైన పదవిని పొందుతూ ఉన్నాడు. అదే ఇక్కడ మోక్షము అంటూ ఉన్నారన్నమాట.
విరిచ్చోపి తదా చక్రే దివ్యం వర్షాచతం తపః ఆత్మన్యాత్మనామావేశ్య యదాహ భగవానజః. ఓ విదురుడా, జన్మరహితుడగు భగవంతుడైన శ్రీహరి ఆ ప్రకారముగా చెప్పగా అప్పుడు బ్రహ్మదేవుడు ఆ ప్రకారమే మనస్సును తన ఆత్మయగు నారాయణయందు లగ్నము చేసి 100 దివ్య సంవత్సరములు కాలము తపస్సు చేసెను. భగవంతుడైన శ్రీహరి ఆ ప్రకారముగా చెప్పగా అప్పుడు బ్రహ్మదేవుడు ఆ ప్రకారమే మనస్సును తన ఆత్మయగు నారాయణయందు లగ్నము చేసి 100 సంవత్సరాల కాలము తపస్సు చేసెను. ఇక్కడ మరి మనస్సుని నారాయణయందు లగ్నము చేసి ఆత్మయగు తన ఆత్మయగు నారాయణయందు, ఇక్కడ ఆత్మన్నా నారాయణన్నా ఎలాంటి వ్యత్యాసము లేదు అని మనకు ఇక్కడ తెలియజేయటం జరిగింది. మరి ఇక్కడ ఎన్ని ఇక్కడ లగ్నం చేయాలి? ఆత్మయగు నారాయణయందు మన మనస్సుని లగ్నం చేయాలన్నమాట. మరి మనం ఏమని చేస్తూ ఉన్నాము? మనస్సు కదిలక కదిలి కదలటంతో నేను వేరు అనుకొని గుర్తించి ప్రపంచం వైపు ఇంద్రియాదుల్ని తోడేసుకొని ఈ ప్రపంచంలో అనేక రకరకాలుగా ఈ దృశ్యరూపకములో వస్తువులు ఉండే ఆటెంబట పరిగెడుతున్నాం. మరి ఆత్మయగు ఆత్మ దగ్గర నుంచే మనస్సు వస్తూ ఉన్నది అని ఆ ఆత్మ దగ్గరకే ఈ మనస్సు మళ్ళీ అక్కడికే వెళ్ళిపోతూ ఉన్నది అని ఈ నిరంతరము ఆ మనస్సు యొక్క చర్యని ఆ ఆత్మస్వరూపంగాను ఆ ఆత్మలోనే విలీనమై ఎవరైతే చెయ్యగలుగుతూ ఉన్నారో వాళ్ళు ఇక్కడ వాస్తవమైన పరమాత్మ స్థితిని చేరిన వారవుతూ ఉన్నారు. అక్కడ మనస్సును కానీ ఆత్మస్థితి యందు కానీ చేర్చలేకపోతే ఇక ఈ ప్రపంచమే వాళ్ళకే మిగిలి ఉంటుంది, ఈ ప్రపంచమే నిజమైపోతుంది. ప్రపంచం మొత్తం దేనితో కూడుకొని ఉందంటే మనస్సు తయారైన కాడ్నుంచి, మనస్సు గుర్తెరిగే కాడ్నుంచి ఎప్పుడైతే మనస్సు అనేది మనలో నుంచి కదిలిందో అది ఈ ప్రపంచాన్ని మొత్తాన్ని కూడా చుట్టేసుకొని రావటం అనేది జరుగుద్ది. అందువల్ల ప్రపంచాన్ని గుర్తెరిగి ప్రపంచం నిజము అనుకునేదానికి మూల కారణం ఎవరయ్యానంటే మన మనస్సే. అసలు మానవుడు అంటే మనస్సే మానవుడు, మనస్సే మనిషి, మనస్సే మనిషి. కాబట్టి ఇక మనిషి మనస్సు వేరు కాదు. కాబట్టి ఇక మనస్సు మొత్తం ఈ సంసారం, జనన మరణం అనే సంసారం కానీ, ఈ ప్రపంచం అనేకత్వం కానీ, ఇది మొత్తం దేనితో కూడుకొని ఉందంటే మనస్సుతో కూడుకొనే ఉందన్నమాట. అందువల్ల మనం ఏమైపోతూ ఉన్నాం? గుర్తెరిగిన కాడి నుంచే నిజం అనుకుంటూ ఉన్నాం మనం. ఆ గుర్తెరిగేది ఏదైతే ఉన్నదో అదే ఇక్కడ మనస్సంకల్పం. మన సంకల్పం కదిలిందంటే ప్రపంచం మొత్తం కూడా మనకి గోచరించుద్ది. సంకల్పం ఆగిపోయిందంటే ప్రపంచం అంటూ మనకి ఏమీ కూడా గోచరించదు. అది మనం ప్రతిరోజు ప్రతి ఒక్కరము కూడా మన అనుభవంలో చూస్తూనే ఉంటాం. ఏంటిది ఆ అనుభవము అంటే, మనం గాఢ నిద్రపోయేటప్పుడు మనస్సు అనేది ఆగిపోతుంది. మనస్సు అనేది అక్కడ కదలికంటూ ఉండదు. మనస్సు ఎప్పుడైతే శమించుద్దో అప్పుడే మనకు గాఢ నిద్ర పట్టినట్టు. మనస్సు మెలకువతోటి ఉన్నంతసేపు మనం నిద్రపోనే పోము. అటువంటి సమయములో మనకు ప్రపంచం కానీ, మన శరీరం కానీ, మన మనస్సు కానీ ఏదైనా ఉన్నదా? ఏమీ లేదు. ఆ ఏమీ లేకపోతే మరి ఎక్కడి నుంచి తయారవుతూ ఉన్నది మరి ఈ మనస్సు? మళ్ళీ ఆ ఏమీ లేని గాఢ నిద్ర యొక్క అనుభవము ఏదైతే ఉన్నదో, ఆ స్థితి ఏదైతే ఉన్నదో అక్కడి నుంచే ఈ మళ్ళీ ఈ మనసు అనే గుర్తు సంకల్పం అనేది బయలుదేరుతూ ఉన్నది. ప్రతి ఒక్క శరీరములో, ప్రతి ఒక్క జీవరాశిలో, ప్రతి ఒక్క ప్రాణికోట్లలో కూడా. మరి అప్పుడే కదా మనకి ఈ మనస్సు గుర్తెరిగితేనే కదా నేను, నా శరీరము, నా ఇల్లు, నా వాకిలి, నా ప్రపంచం అని ఇక అక్కడి నుంచి ఈ శరీరానికి సంబంధించిన ఏదైతే లంపకం ఉన్నదో ఈ లంపకాన్ని మొత్తం గుర్తించుకుంటుంది ముందు. తర్వాత దేనికి సంబంధించిన బయట కనెక్షన్ ఏదైతే ఉందో, బయట సంబంధాలు ఏవైతే ఉండయో వాటిని మొత్తాన్ని మళ్ళీ తోడు చేసుకుంటుంది. ఈ విధంగా తోడు చేసుకొని చివరికి మళ్ళీ రాత్రి వచ్చేటప్పటికి మళ్ళీ ఏమీ లేకుండా పోతూ ఉంటుంది. ఇది మన ప్రపంచాన్ని సృష్టించే మనస్సు అంటే. ఈ మనస్సే ఈ ప్రపంచాన్ని మొత్తాన్ని అనేకత్వాన్ని సృష్టించుతూ ఉన్నది. ఈ మనస్సు సంకల్పము అంటూ లేకపోతే, ఇది నిజమని మనం అనుకోకపోతే ఈ మనస్సుకంటూ ఉనికంటూ లేనే లేదు. మరి ఏది నిజము? ఈ మనస్సు ఎక్కడి నుంచి అయితే పుడుతూ ఉన్నదో ఆ పుట్టే స్థానం అనేది నిజం. అది ఎప్పుడూ ఒకే రకంగా ఉంది. ఈ మనస్సు పుట్టటం చూస్తూ ఉన్నది, ఈ మనస్సు లయమైపోవటం చూస్తూ ఉన్నది. ఈ గాఢ సుసుప్తి అనేది ఏమి లేకుండా లయమైపోయే స్థితిని కూడా మీ చూస్తూ ఉన్నది.
ఈ మనస్సు లయమయ్యే స్థానాన్ని కూడా చూస్తూ ఉన్నది ఆత్మస్వరూపం. ఆ ఆత్మస్వరూపమే మనం కానీ ఈ మనస్సు కదిలిన కాడి నుంచి ఈ మనస్సు గుర్తెరిగే విధానం మొత్తం కూడా మనం కానే కాదు. మనం ఆత్మస్వరూపం ఎప్పుడైతే ఆత్మరూపకంగా మారిపోగలుగుతామో అప్పుడే మనలో నుంచి కదిలిన మనస్సు అనేది మనకు తప్పనిసరిగా దాని యొక్క చేష్టలు మొత్తం కూడా మనకి ఎప్పుడు కూడా నిజమని మనకి తోచనే తోచవు. ఎందుకు నిజమైన స్వరూపం మనమైనప్పుడు నిజంగానే యొక్క స్వరూపం మనలో నుంచి కల్పింపబడింది. అట్ట సముద్రములో నుంచి అలనేది కల్పింపబడింది. కాబట్టి అలా ఏది అల ప్రత్యేకత అనేది మనం ఎప్పుడైతే చూస్తున్నామో అది అల అనుకుంటున్నాం, నురుగు అనుకుంటున్నాం, అది ఏ తీరుగా మరి దాని చేష్టలు మొత్తం కూడా మనం భిన్న భిన్నంగా ఆలోచన చేస్తూ ఉన్నాం. వాస్తవానికి అది సముద్రము నీరే, ఆ నీరే అలగాలేసింది, ఆ అలయ మళ్ళీ సముద్రంలో కలిసిపోయింది. అట్లానే ఈ సంకల్ప రూపకం అనేది కూడా ఆత్మస్వరూపం నుంచే కదిలింది, ఆత్మస్వరూపం నుంచే అనేకత్వాన్ని గుర్తెరుగుతూ ఉన్నది, మళ్ళీ ఆత్మలోనే విలీనమైపోతూ ఉన్నది. అయితే మనం ఇక్కడ ఏం చేస్తూ ఉన్నాం? ఇది గుర్తెరిగిన కానించి ఇది నిజం అనుకోని దీనమ్మని మనం ప్రయాణం చేస్తూ ఉన్నాం ప్రతి ఒక్కరం కూడా. అదే మనకి ఇక్కడ జనన మరణం అనే సంసారంగా మనకు తయారవుతూ ఉన్నది. ఎప్పుడైతే అటువంటి సంసారాన్ని దాటాలి అని అంటే, ఆ జనన మరణాలని మనం తప్పించుకోవాలి అంటే తప్పనిసరిగా మనసు కంటే ముందుండే యొక్క ఆత్మస్వరూపమే మనమని ఆ స్వరూపం కాడ నిలబడే యొక్క స్థితిని సంపాదించడమే మానవుడి యొక్క కర్తవ్యము. ఓం తత్సత్.